సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ఇరవై ఆరు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: తాతే రుష్టే నృపః త్రాతా నృపే రుష్టే చ దైవతం దైవే రుష్టే గురుః గురౌ రుష్టే న కశ్చన గురౌ రుష్టే న కశ్చన. భావం: తండ్రి కోపిస్తే రాజు రక్షించగలడు. రాజు కోపిస్తే దైవం రక్షించగలడు. దైవం కోపిస్తే గురువు రక్షింపగలడు. గురువు కోపిస్తే ఇక ఎవ్వరూ రక్షించలేరు. రాజు రక్షించు తండ్రి ఆగ్రహము జూప, రాజు కోపించ దైవమ్ము రక్ష జేయు, గురువు రక్షించు దైవము కోపగించ, రక్షలేదిక గురుడు ఆగ్రహము చూప. ఆ.
తెలియజేయండి.